పెద్ద పీకే ఫ్యాన్ అన్న నేను. కరెక్ట్ రివ్యూ ఇస్తా చూడండి. స్టార్టింగ్ సీన్, ఎంట్రీ సీన్ అయితే మాసియస్ట్ సీన్ అన్న. నెక్స్ట్ జా గంగమ్మ జాతర డ్యాన్స్ అయితే షర్ట్లు చింపుకోండి ఇంకా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఇంకా లాస్ట్ క్లైమాక్స్ సీన్ అయితే నేషనల్ అవార్డు కాదు, ఇంటర్నేషనల్ అవార్డ్స్ వస్తాయి. మామూలే సినిమా, దద్దరు వెళ్ళిపోయింది సినిమా, దద్దరు వెళ్ళిపోయింది. ఇదే రివ్యూ తీసుకోండి.
వైల్డ్ ఫైర్ అన్నారా? వైల్డ్ ఫైర్ మించింది సినిమా ఉంది. వైల్డ్ ఫైర్ కన్నా మించిన సినిమా ఉంది. ప్రతి ఫైట్ లో ప్రతి ఫైట్ లో గూస్ బంప్స్, ప్రతి ఫైట్ గూస్ బంప్స్. క్లైమాక్స్ చాలా బాగుందండి. క్లైమాక్స్ చాలా బాగుంది. క్లైమాక్స్ చాలా బాగుందండి. ప్రతి ఫైట్ గూస్ బంప్స్, ప్రతి fight goose bumps, goose bumps.
Pushpa three Pushpa three ఉందంటారు.
Hundred percent Pushpa three ఉంది. పుష్ప త్రీ హండ్రెడ్ పర్సెంట్ ఉందండి.
త్రీ ఎట్లుంటుందని ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ ఎట్లా చేస్తున్నావు?
త్రీ ఇంతకన్నా బాగుంటుందండి. త్రీ ఇంతకన్నా బాగుంటుంది. ప్రతి fight goose bumps hundred percent. Allu Arjun dance super ఉంది. ఫైట్లు చాలా సూపర్ ఉన్నాయి. Pushpa the fire, wild fire, super, hundred percent super, hundred percent.
Item song ఎట్లుంది bro? సమంతది బాగా నచ్చిందా? శ్రీ శ్రీలీలది బాగా నచ్చింది?
లేదు, సీన్ బాగుందండి, సీన్ బాగుంది. ప్రతి స్టెప్ సింపుల్ ఉన్నాయి.
అరాచకం అరాచకం స్వామి, మామూలు కాదు, అరాచకం అసలు, అంత మామూలుగా మామూలుగా లేదు అసలు.
ఎట్లుంది బ్రో మూవీ?
సూపర్ అండి, సూపర్ అండి.
పీక్ పీక్ అసలు. ఎక్స్పెక్టేషన్ ఎంతైనా పెట్టుకుని రండి, అరాచకం అసలు. ఐటమ్ సాంగ్ అన్నీ బాగున్నాయి.
స్వామి చాలా బాగుంది స్వామి. Allu Arjun గారు యాక్టింగ్, స్టోరీ లైనప్ అన్ని మొత్తం excellent. Tremendous blockbuster from Sukumar గారు. We are waiting for no spoiler, sorry for that. కానీ extraordinary movie from Allu Arjun and Sukumar గారు. Three hours it's a worth it Swamy, it's a worth it. నేను చెప్తున్నా కదండి, it's a worth it movie. అందరు దయచేసి అందరు చేసి no spoilers from Twitter and Instagram, but it should be a great human day tremendous blockbuster.
చాలా బాగా తీశాడు సినిమా అయితే. స్టోరీ పరంగా చాలా బాగుంది.
టికెట్స్ రేట్ కూడా పెరిగాయి కదా బ్రో?
అవునా?
టికెట్స్ రేట్ కూడా పెరిగాయి కదా, ఇంత పెట్టి ఇంత పెట్టి చూసినందుకు వర్త్ అనిపించిందా బ్రో?
టికెట్ల రేటు పెరిగాయి అంటే వర్త్ అనిపించింది. సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్ కొంచెం డిసప్పాయింట్ చేయడు కానీ సుకుమార్ సెకండ్ హాఫ్ చాలా బాగా తీశాడు, వర్త్ అనిపించింది.
ఐటమ్ సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో?
ఐటమ్ సాంగ్స్ రెండు బాగున్నాయి, బాగా వేశారు ఇద్దరు కూడా చాలా బాగా వేశారు, నీట్గా వేశారు డ్యాన్స్.
సమంతది బాగా నచ్చిందా లేకపోతే శ్రీలీలది మంచిగా నచ్చిందా బ్రో?
సమంత కాదు, రష్మికది బాగుంది డ్యాన్స్, ఫీలింగ్ సాంగ్సే బాగుంది.
ఫీలింగ్ సాంగ్సా? ఓకే.
సినిమా చాలా అద్భుతంగా చేసిండు సుకుమార్ గారు, చాలా మంచిగా తీసిండు. స్టెప్ బై స్టెప్ ఏం జరగబోతుంది ఏంటనేది అంతంత మంచిగా తీసిండు అనమాట, అంతు చిక్కకుండా చాలా మంచిగా తీసిండు. సూపర్ డూపర్ హిట్, చాలా మంచిగా ఉంది. మళ్ళీ పుష్ప త్రీ ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేసాం, ఇంకా ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయాలేమో. చాలా అద్భుతంగా తీసిండు, Super super duper, ఎక్సలెంట్గా
Allu Arjun performance ఎట్లుంది?
Bunny career best అన్న, కెరీర్ బెస్ట్ బెస్ట్.
చేసిండు, అసలు ఎక్సలెంట్గా చేసిండు.
ఇంకా ఇంకా ఎన్ని ఉంటే అన్ని సాంగ్స్, ఫైట్,
ఎన్ని రకాలంటే అన్ని రకాలుగా చేసిండు, చాలా బాగా తీసిండు.
జాతర సీన్ నెక్స్ట్ లెవెల్. కాటేరమ్మ పనికిరాదు, పనికిరాదు.
Kateramma right right right.
జాతర
సూపర్, ఎక్సలెంట్, అసలు చాలా బాగా చేసిండు. ఆ ఒక్క గంగమ్మ తల్లి పాత్రలో చూస్తే నిజంగా గంగమ్మ తల్లి వచ్చిందా, తిరుపతి గంగమ్మ తల్లి వచ్చిందా, చేసిందా అన్నట్టు తీసిండు. చాలా బాగా చేసిండు. సుకుమార్ గారికి ధన్యవాదాలు, చాలా బాగా చేసిండు. ఎక్సలెంట్ యాక్టింగ్, allu arjun గారి యాక్టింగ్ చాలా బాగుంది. సినిమా చాలా బాగా డబ్బులు వసూలు చేస్తుంది, చాలా బాగుంది. కష్టపడినందుకు శ్రీవల్లి యాక్టింగ్ కానీ allu arjun గారిది కానీ అటు నుంచి ఆ పాత్రలో ఉన్న వాళ్ళందరిది కూడా చాలా అంటే చాలా బాగా చేసిండు.
Pushpa three
Suseki and all were very interesting. Shivalli was in first part. I enjoyed this movie a lot. Thank you.
ఇది allu arjun
అంతకన్నా ఎక్కువ ఉంటుంది.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత వస్తుంది అనుకుంటారు బ్రో?
దాన్ని చెప్పలేను, కానీ అను ఊహించుకున్న దానికన్నా ఎక్కువ ఉంటుంది. ఎవరైతే తక్కువ అంచనా వేసారో వాళ్ళకు చెంప చెల్లు మనిపోయింది.
సినిమా మాత్రం బాగుంది, చూడొచ్చు, హ్యాపీగా చూడొచ్చు. సెంటిమెంట్ బాగా పండింది, hundred percent sentiment, hundred percent sentiment ఉంది. ఫైట్స్ అసలు చెప్పొద్దు. allu arjun కెరీర్లో the biggest movie, biggest movie. బాగుంది, చాలా చాలా బాగుంది.
ఎట్లా డెవలప్ అయ్యాడు ఏంది?
అంటే అప్ప అక్కడ ఎక్కడైతే అక్కడ ఆగిందో స్టోరీ దానిలో కన్క్లూషన్. మళ్ళీ థర్డ్ పార్ట్ కూడా ఉన్నట్టుంది.
పార్ట్ త్రీ అట్లా ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి పార్ట్ త్రీ మీద? ఎక్స్పెక్టేషన్ పార్ట్ త్రీ మీద ఇంకా ఉన్నాయి.
త్రీలో ఉన్నారు కదా విలన్స్, మిగిలారు కదా, ఇంకా విలన్స్ అందరు క్లోజ్ కాలేదు, ఇప్పుడు థర్డ్ పార్ట్లో ఉంటుంది. కానీ పర్లేదు, బాగుంది, నాట్ బ్యాడ్.
చూడొచ్చు మళ్ళీ.
ఫ్రీగా ఫ్రీగా చూడొచ్చు, హ్యాపీగా చూడొచ్చు.
బాగుంది.
బాగుందా?
బాగుంది.
సాంగ్ సాంగ్ ఎలా అనిపించింది?
ఆ?
సాంగ్స్ సాంగ్స్ ఎలా అనిపించింది?
సాంగ్స్ బాగున్నాయి. బట్ లాస్ట్లో చాలా థ్రిల్లింగ్గా ఉంది, బాగుంది.
వన్ వన్ బాగుందా, టూ బాగుందా, పార్ట్ టూ బాగుందా?
టూ చాలా బాగుంది. ఇంకా వన్ వన్ కొంచెం నార్మల్గా పోయినా కానీ టూ చాలా బాగుంది.
పార్ట్ త్రీ మీద పార్ట్ త్రీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి మీకు? పార్ట్ త్రీ ఎక్స్పెక్టేషన్
మంచిగా ఉంటుంది.
ఓకే,
ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు.
మళ్ళీ మళ్ళీ చూడొచ్చు అంట.
ఉమ్,
హైప్ ఉంది. టూ కన్నా త్రీ ఇంకా హైప్ ఉంటది కావచ్చు మేబీ.
అంటే ఒక సస్పెన్స్ ఉంది కదా, ఎవరు వాళ్ళ మదర్ చనిపోతారా, వాళ్ళ వైఫ్ చని
అది చెప్పొద్దు కదా, మూవీ మూవీ కదా, అందరూ చూడాలి కదా.
తీసుకుంటారు కదా! బరాబర్ బాగా చేశారు. సాంగ్స్ చాలా బాగున్నాయి. అన్ని సాంగ్స్ నచ్చాయి. అంటే యాక్చువల్‌గా బేసిక్‌గా ఆడియన్స్‌కి ఫస్ట్ ఇన్ ఇన్సర్ట్ చేసేసారు కాబట్టి, మనకి స్క్రీన్ పైన చూస్తుంటే ఆహ్, బా బాగా అనిపించింది. సో, అన్ని సాంగ్స్ ఏది సాంగా? మూవీలోనా? ఆహ్, ఆహ్, ద అతను చిత్తూరి స్టైల్‌లో శారీ కట్టుకొని, so, ఆహ్, the representation of the culture అది నచ్చింది. So yeah!
Highlight scene ఏంది మేడం?
ఆ?
హైలైట్ సీన్ ఏముంది?
హైలైట్ సీన్ అంటే మన Rashmika Mandanna she protects her husband ఆహ్, ఒక డైలాగ్ ఉంటది. So, I like that. ఓవరాల్‌గా బావుంది. జాతర సీన్ గూడా యాహ్! రప్ప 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 అస్సలు తగ్గేదేలా. ఆ!
నచ్చిందా, పార్ట్ టూ నచ్చిందా మీకు?
పా పార్ట్ వన్ పార్ట్ వన్ బాగుంది. Part two same part one ఎలా అయితే పార్ట్ వన్ రిలీజ్ అయినప్పుడు బేసిక్గా ఫ్లాప్ టాకే వచ్చింది, బట్ చిన్నగా వెళ్ళింది. Like I believe maybe part two కూడా అలానే స్లోగా వెళ్తుంది అనుకుంటున్నా. But I like part one, maybe part two also gets good response. బేసిక్గా వాళ్ళు కష్టపడినందుకు సినిమా హిట్ అయితే everybody will be happy.
Six songs highlight అయింది.
Songs songs బాగున్నాయి
శ్రీలీల డాన్స్ ఎట్లా ఉంది లోపల?
Sreeleela obviously she's a good dancer, బాగుంది. బట్ నాకు డాన్స్ కొంచెం తక్కువ అనిపించింది. Maybe as as per her energy dance ఇంకొంచెం ఎక్కువ ఉండొచ్చు. But yeah overall
Sreeleela కంటే శ్రీవల్లి డాన్స్ బాగుంది అంటున్నారు.
అంటే యా ఆబ్వియస్లీ ఆమె నేషనల్ క్రష్ కాబట్టి so she over
So husband and husband and wife ఎలా ఉంది on screen Allu Arjun గారు?
yeah Rashmika nailed it. నాకు చాలా నచ్చింది. బేసిక్గా I'm not big fan of her, but acting wise Rashmika did good job in this part two. Yeah
sir కొంచెం
జాతర జాతర ఫైట్ కన్నా రపా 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 రప ఫైట్ చాలా బాగుంది.
సో క్లైమాక్స్ గురించి ఏం చెప్తారండి?
క్లైమాక్స్ నాకైతే ఓకే అనిపించింది. యా పర్లేదు.
సినిమా సూపర్ హిట్ అండి. యాక్షన్, సుకుమార్ గారి డైరెక్షను, శ్రీలీల గారి డ్యాన్సు అన్నీ అద్భుతంగా ఉన్నాయి. First of all family drama, family lady lady fans, lady audience అద్భుతంగా వస్తారు సినిమాకి. So last half an hour కళ్ళంపటి నీళ్ళు వస్తాయి. ఆ డైరెక్టర్ గారు కనుక మాకు కనిపిస్తే ఆయన కాళ్ళకి ఆయన పాదాభివందనం చేయాలనిపిస్తుంది. అంత అద్భుతంగా తీశారు. సెంటిమెంటు, ఫ్యామిలీ డ్రామా, శ్రీలీల గారి యాక్షన్, శ్రీలీల గారి dance, at the same time Rashmika గారి యాక్షను. రష్మిక గారికి ఈ సినిమా పార్ట్ పుష్ప పార్ట్ టూలో నేషనల్ అవార్డు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. పార్ట్ పార్ట్ వన్లో allu arjun గారికి ఎలా వచ్చిందో పార్ట్ టూలో రష్మిక గారికి అద్భుతంగా యాక్షన్ యాక్షన్ చేశారు. So cinema super duper hit.
Sreeleela అంతగా డాన్స్ అంత అనిపించలేదు.
Sreeleela super అండి. ఎవరు చెప్పారు? అద్భుతంగా చేసింది శ్రీలీల. ఆ సాంగ్ కోసం ఒకటికి రెండు సార్లు చూస్తారు అందరూ. సో సినిమా సూపర్ హిట్ అండి.
సో అవుట్ ఆఫ్ టెన్ ఎంత ఇస్తారు rating?
Out of ten nine point eight super hit.
Okay, thank you.
Cinema మీరు చూసారండి?
అది
పక్కన వాళ్ళు చెప్తున్నారు,
డాన్స్ మీరు ప్రాక్టీస్ చేయించాలి అప్పుడు. ఇప్పుడు cinema చూడండి ఒకసారి.
చాలా బాగుంది. Thank you thank you.
ఏం చెప్పను, ఎలా చెప్పను, సినిమా చాలా బాగుంది. సినిమాలో నాకైతే ఒక సీన్ చాలా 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 బాగా నచ్చింది. ఆ సీన్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఇంకా గూస్ బంప్స్ వచ్చేసినాయి నాకైతే.
ఆమె సినిమా చూస్తూ చూస్తూ పాప్కార్న్ చూడు ఎట్లా చింపిందో, ఇట్లా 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 చింపింది.
చించేసా. ఆ, ఆ, సలార్లో కాటేరమ్మ చిన్న కొడుకు వచ్చాడు, తగ్గేదేలే.
ముందల వాళ్ళకి
పార్ట్ వన్ నచ్చిందా, పార్ట్ టూ నచ్చిందా?
పార్ట్ వన్ బాగుంది, పార్ట్ టూ కూడా బాగానే ఉంది, మంచిగానే ఉంది. ఇంకా పార్ట్ త్రీ ఇంకా చూడాలి ఎలా ఉందో.
ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి పార్ట్ త్రీ మీద?
ఆ, ఉన్నాయి. బ- అంటే allu arjun కాబట్టి ఉన్నాయి.
ఓకే మ్యామ్.
మాకు allu arjun యాక్షన్ బాగుంది అండ్ సుకుమార్ వాళ్ళ డైరెక్షన్ కూడా బాగుంది. ఎంట్రీ అన్నీ బాగున్నాయి. సమంత అంత
శ్రీలీల డాన్స్ మ్యామ్ కంటే సార్ బాగా చెప్తాడు, ఎందుకంటే శ్రీలీల ఫ్యాన్స్ అసోసియేషన్ వీడు. చెప్పన్నా.
సినిమా అయితే బాగుందన్న, అందరు కలిసి ఖచ్చితంగా చూడొచ్చు. allu arjun అయితే one man show definitely.
Bro Kissik song అయితే అదిరిపోయింది సినిమాలో.
సాంగ్స్ అన్ని ఫస్ట్ హాఫ్ లో లైట్ లైట్ గా సెకండ్ హాఫ్ క్లైమాక్స్ అదిరిపోయింది, చాలా బాగుంది మూవీ అయితే.
సాంగ్స్ కానీ సాంగ్స్ కానీ క్లైమాక్స్ లో ఒక ఫైట్ ఉంటది,
ఎమోషనల్ ఉంది, మాస్ ఉంది, అన్ని అన్ని మిక్స్ ఉంది.
క్లైమాక్స్ లో ఒక ఫైట్ ఉంది బ్రో, పక్కా గూస్ బంప్స్, పక్కా commercial entertainer. Devi Sri Prasad comeback movie ఇది.
సుకుమార్ కూడా మంచి.
ఇన్ని రోజులు మనం ఓన్లీ తమన్ మ్యూజిక్ ఎంజాయ్ చేసాం.
సేమ్ ఉంటాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు, కొంచెం డిఫరెంట్ ఉన్నాయి కానీ రెండు బాగున్నాయి.
ఇందులో ఏమైనా కొత్త క్యారెక్టర్స్ వచ్చాయి?
కొత్త క్యారెక్టర్స్ ఏం లేవు కానీ
ఉన్నాయి, కొత్త క్యారెక్టర్స్ ఉన్నాయి. క్యారెక్టర్స్ బాగానే ఇన్వాల్వ్ చేశారు.
క్యారీ ఫార్వర్డ్ కూడా థర్డ్ కి.
క్యారెక్టర్స్ అయితే బాగానే ఇన్వాల్వ్ చేశారు, బట్ ఎవరికి ఇవ్వాల్సిన వెయిటేజ్ వాళ్ళకి ఇచ్చారు.
జాతర జాతర కమీడియన్స్
మీరే సర్ప్రైజ్ అవుతారు. సాంగ్స్ అన్ని అదిరిపోయాయి.
సాంగ్స్ అన్ని పర్ఫెక్ట్ గా నీట్ గా ఉన్నాయి. స్టోరీ పరంగా చూసుకుంటే
జాతర ఫైట్ కానీ క్లైమాక్స్ ఫైట్ కానీ ఈ రెండు సినిమాకి హైలైట్ బ్రో. ఈ రెండింటి కోసం అన్న మనం టికెట్ డబ్బులు పెట్టి వెళ్ళొచ్చు. జాతర ఫైట్ ఒకటి, క్లైమాక్స్ ఫైట్ ఒకటి. అండ్ మనోడు శ్రీలీల ఫ్యాన్ కాబట్టి కిసిక్ సాంగ్ కూడా ఆబ్వియస్ గా అదిరిపోయింది.
సమంత రావట్లేదు వెయిట్ చేశాడు.
కానీ ఊ అంటావా అంత ఊ అంటావా అంత లెవెల్ అయితే లేదు బ్రో మనకి.
Part three also.
Okay, cinema అయితే బాగుంది.
టెన్ అవుట్ ఆఫ్ రేటింగ్ ఎంత ఇస్తారు?
టెన్కి అయితే ఒక సెవెన్ పాయింట్ ఎయిట్ దాకా ఇస్తా బ్రో నేను.
ఎయిట్ తీసుకుంటాను.
స్టోరీ లైన్
పార్ట్ వన్ బాగుంది, పార్ట్ టూ బాగుంది?
పార్ట్ వన్నే బాగుంది.
పార్ట్ వన్ బాగుంది.
Part two allu arjun acting ఎరగ తీసాడు అన్న.
సాంగ్స్ నచ్చిందా?
అన్నీ బాగున్నాయి కానీ పార్ట్ వన్ అదిరిపోయింది దీనికన్నా.
అంటే మనకి పుష్ప వన్తో ఎక్కడ స్టార్ట్ అయ్యామో, అంటే ఒక పుష్పకి ఇంటి పేరు లేకుండా స్టార్ట్ అవుతుంది, క్లైమాక్స్ ఒక ఇంటి పేరుతో ఎండ్ అవుతుంది. సో ఇక్కడ సుకుమార్ గారి యొక్క డైరెక్షన్ చాలా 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 మనకు క్లియర్గా కనిపిస్తుంది. అంటే ఒక వితౌట్ ఒక ఇంటి పేరుతో స్టార్ట్ అయ్యాడు, చివరికి ఆ ఇంటి పేరు ఎలా వచ్చింది అనేది మనకి చాలా క్లియర్గా చూపిస్తారు. అండ్ మన allu arjun పర్ఫార్మెన్స్ అయితే అసలు నాకు తెలిసి టాలీవుడ్లో ఏ హీరో పుల్ ఆఫ్ చేయలేరు, అంటే చెయ్యొచ్చేమో, బట్ ఈ సినిమాలో లేడీ గెటప్ చేసి ఆ పర్ఫార్మెన్స్ అయితే అసలు చాలా అంటే చాలా బాగా చేశారు. అండ్ మన సుకుమార్ గారి ఫ్రేమ్స్ కానీ, సుకుమార్ గారు యూజ్ చేసిన కెమెరా యాంగిల్స్ కానీ అసలు నాకు తెలిసినంత వరకు చాలా అంటే చాలా బాగుండింది. అండ్ సినిమా ఖచ్చితంగా చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు హాయిగా. సెకండ్ హాఫ్ అయితే ఒక అస్సలు అస్సలు వేరే రేంజ్. ఎందుకంటే సెకండ్ హాఫ్లో మనకి ఆ లేడీ గెటప్ ఫైట్ అయితే నాకు తెలిసి నేను దానికోసం రెండోసారి వెళ్తాను ఖచ్చితంగా. సెకండ్ హాఫ్ ఫైట్ మాత్రం, ఆ క్లైమాక్స్ ఫైట్ మాత్రం పూనకాలే అసలు. నిజంగా చెప్పాలంటే వెనక మనకి ఆ దుర్గమ్మ సాంగ్ వస్తున్నప్పుడు అసలు మనకు ఆ పూనకాలు వేరే లెవెల్లో ఉంటాయి. కానీ allu arjun గారు మాత్రం ఆయన ఫుల్ ఎఫర్ట్స్ పెట్టేశారు. అసలు ఎక్కడా తగ్గకుండా ఆయన పెట్టిన ఎఫర్ట్స్కే ఈ సినిమా వచ్చి చూడొచ్చు. ఎందుకంటే అసలు ఒక మూడేళ్ళు ఒక టాప్ హీరో ఒక పుష్ప లాంటి సినిమా తీసి పుష్ప టూ కోసం ఆయన ఆయనే డెడికేట్ చేసుకున్నారు. సో అందుకే ఇప్పుడు కనిపిస్తుంది మనకి. సో అసలు కలెక్షన్ నాకే నేను స్టార్టింగ్ థౌజండ్ వచ్చేస్తుంది భయ్య, ఆల్మోస్ట్ ఇంకా క్రాస్ అవ్వచ్చు ఓవర్సీస్.
భయ్యా కలెక్షన్స్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? బిజినెస్ థౌసండ్ అయింది కదా.
యా అంటే నేను ఇప్పటి నుంచి చెప్తున్నా ఆ థౌజండ్ తీసేసి పుష్ప త్రీ నాకు తెలిసి పెట్టారు.
పుష్ప త్రీ ఉంటుందా భయ్యా?
కానీ పుష్ప త్రీ అంటే ఇంకా మన allu arjun స్కోప్ ఉంది.
ఉందా స్కోప్ ఉందా స్టోరీలో?
ఈ ఈ ఫ్రాంచైజీని మనం Pushpa Pushpa three, Pushpa four, Pushpa five కూడా ఈ ఫ్రాంచైజీని.
మళ్ళీ కొంతమంది ఏదో blast
సో ఎందుకంటే జస్ట్ రాసుకో స్క్రిప్ట్ రాసుకొని మనం ఎంత ఈజీగా చేసుకుంటే అని చేసుకోవచ్చు. ఎందుకంటే సుకుమార్ గారి కెపాసిటీ కూడా ఉంది. కానీ allu arjun గారు ఆ ఒక్క పుష్పకి ఆగిపోవడం నాకు ఇష్టం లేదు. పర్ఫార్మర్గా చాలా మంచి పర్ఫార్మర్ allu arjun గారు. క్లైమాక్స్లో నిజంగా అందరు అందరు గొంతుల్లో ఏడుపు ఉండింది. అంత కన్నీళ్ళు పెట్టుకోలేదు కానీ అందరికీ ఆ త్రోట్ దగ్గర ఆగిపోయింది. ఆ ఇంటి పేరు మళ్ళీ తిరిగి రావడంతో నేను లీక్ చేయకూడదు. బట్ ఆ ఎపిసోడ్ అయితే క్లైమాక్స్ మనం ఊహించిన విధంగా క్లైమాక్స్ ఎండ్ అవుతుంది. సో ఫైనల్గా అందరూ ఫ్యామిలీ అందరూ ప్రశాంతంగా వచ్చి చూడండి. ఈ బయట ఈ ఈ వర్సెస్ వర్సెస్ ఆపేసేసి హాయిగా ఒక పర్ఫార్మర్ బాగా చేశాడా లేదా అనేది అందరూ గుర్తించి సినిమాకి రండి. నెగటివిటీ స్ప్రెడ్ చేయకుండా పాజిటివ్గా ఒక మంచి సినిమాని మన తెలుగు వాళ్ళు సినిమా తీసే ఒక రేంజ్కి పంపిస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళకి ఆ సపోర్ట్ ఇవ్వాలి. సో ఈ సినిమా ఖచ్చితంగా మీరు పెట్టుకున్న మూడు వందలకి న్యాయం చేస్తుంది. మీరే ఇంకా ఇది ప్రీమియర్ భయ్య, మాకు ఇష్టమైంది మేము వచ్చినాము.
భయ్యా వెయ్యి రూపాయలు భయ్యా, నెక్స్ట్ డే నెక్స్ట్ నెక్స్ట్ కూడా ఫైవ్ హండ్రెడ్ ఉంది.
సో సో నెక్స్ట్ అదే పెట్టచ్చు భయ్య, ఫైవ్ హండ్రెడ్ వర్త్ ఇది.
లేదు, రేపు రేపు బుక్ my షోలో చూడండి.
ప్రీమియం ప్రీమియం ఎంత తీసుకు
ఇప్పుడు మీరు book my show date change చేసి చూడండి ఎంత ఉందో టికెట్.
premier ఇప్పుడు thousand rupees భయ్య. ఏ భయ్య ఫైవ్ హండ్రెడ్ ఉంది. బట్ మీరు ఇప్పుడు మళ్ళీ నేను అదే చెప్తున్నాను, రోడ్ సైడ్ దానికి ఒక షోరూంలో అమ్మేదానికి చాలా తేడా ఉంటుంది భయ్య.
సింగిల్ స్క్రీన్లోనే ఫైవ్ హండ్రెడ్.
బ్రాండింగే డిఫరెంట్. ఇప్పుడు మనం ఒక మంచి వాచ్ ఎక్కడైనా కొనుక్కోవాలంటే సుల్తాన్ బజార్కి వెళ్తే మనకు మూడు వందలకు వస్తుంది. అదే మనం ఒక షోరూమ్కి వెళ్తే మూడు వేలకు వస్తుంది. సో మనకు బ్రాండ్ కావాలి అన్నప్పుడు ఒక పర్ఫా ఒక మంచి పర్ఫార్మెన్స్ చూడాలి, ఒక మంచి సినిమా చూడాలి అన్నప్పుడు కొంచెం మనం పెట్టాలి భయ్య. అంటే సినిమా లవర్స్గా మేము పెడతాము, అందరు పెట్టమని కాదు. బట్ when you want ఒక మంచి ప్రోడక్ట్ కావాలి అన్నప్పుడు మీరు పైసలు పెట్టాలి. సో ఒక రో ఖచ్చితంగా భయ్య థౌజండ్కి థౌజండ్ పర్సెంట్ నేను పెట్టిన ప్రతి రూపాయి వెనక్కి వచ్చింది.
అంటే మీరు పెట్టిన దానికి వర్తి అయినా
allu arjun పర్ఫార్మెన్స్కే నేను ఇవ్వచ్చు. ఇంకా డిఎస్పీ బ్యాక్గ్రౌండ్ స్కోరు, మన సుకుమార్ గారి డైరెక్షన్స్కి ఇంకా నేను డబ్బులు ఇవ్వాలి ఎక్కువ, ఇంకా నా జోబుల్లోంచి ఇవ్వాలి. సో ఎవరైనా టికెట్ పెట్ట ఎందుకు పెరిగింది అంటే వాళ్ళు ఇచ్చిన మనకి విజువల్స్ కానీ, వాళ్ళు ఇచ్చిన మనకి ట్రీట్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ ఏది తక్కువ లేదు.
అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత?
అవుట్ ఆఫ్ ఫైవ్ నేను ఫోర్ పాయింట్ ఎయిట్ ఇస్తాను భయ్య ఖచ్చితంగా. ఆ పాయింట్ కూడా తీయాలని లేదు, బట్ ఇంకా ఆ ఫైవ్ ఫైవ్ ఇవ్వలేక కాబ
మూవీలో నెగటివ్స్ ఏమైనా
నెగటివ్స్ అంటే నా వరకు స్టార్టింగ్ సీన్ అది ఎందుకు వచ్చిందో నాకు తెలియదు అండ్ నేను రివీల్ చేయట్లేదు. బట్ అది మనం ఇంకా కలే అనుకోవాలా లేకపోతే దానికి మళ్ళీ ఒక కంటిన్యూటీ ఉందా నాకు తెలియలేదు. ఫస్ట్ ఒక షార్ట్తో బిగిన్ అవుతుంది, సో దానికి కంటిన్యూటీ ఉందా కంటిన్యూటీ లేదా అనేది నాకు అర్థం కాలేదు. బట్ రిమైనింగ్ టోటల్ మూవీ మాత్రం బ్లాస్టే, అందరూ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయొచ్చండి.
అంటే ఎలా మాస్ లాగా కేజీఎఫ్ లాగా చూపించారా ఎలా అనుకుంటున్నారు?
అంటే కేజీఎఫ్ మనం కంపేర్ చేయకూడదండి, కేజీఎఫ్తో నేను కంపేర్ చేయదలుచుకోలేదు.
అంటే కంపేర్ అని కాదు, అందులో మాస్
మసాలా సాంగ్ బాగుంది, శ్రీలీల సాంగ్ బాగుంది, బాగుంది.
ఊహించినంత లేదు, మామూలుగా ఉంది అంతే, యావరేజ్
అంతే, ఏం నార్మల్ బాగుంది.
ఎక్స్పెక్టేషన్ పెట్టుకో పెట్టుకోవద్దు బ్రో, ఎక్స్పెక్టేషన్ పెట్టుకో మాత్రం పోవద్దు. నార్మల్ ఉంది సినిమా, ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవద్దు.
సినిమా అయితే సూపర్ ఉందన్న, సినిమా సూపర్. పెళ్ళమ్మాట మొగుడింటి ఎట్లుంటుందో సూపర్ పుష్పరాజ్.
సినిమా సూపర్ ఉంది, సూపర్.
పుష్ప త్రీ ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
స్టోరీ కంటిన్యూషన్ ఉంటుంది బ్రో, అంతే. చాలా బాగుంటుంది బ్రో, అందరు చూడండి.
అంటే ఏమైనా సస్పెన్స్ తో ఆపిండా ఎలా?
క్లైమాక్స్
చీర ఫైటింగ్ బాగుందండి,
హైలైట్ అసలు మొత్తం ఆ మూవీని ఇట్లా ఎలివేషన్ అసలు ఎక్సలెంట్ యాక్టర్ అని ప్రూవ్ చేశారు. సూపర్.
చాలా బాగుంది. Allu Arjun కెరీర్లోనే బెస్ట్ మూవీ. పార్ట్ వన్ కన్నా పార్ట్ టూ చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఐటమ్ సాంగ్ చాలా బాగుంది. ఇలా చాలా బాగా చేసింది. Allu Arjun చాలా బాగా చేశారు యాక్చువల్గా. సాంగ్స్ చాలా బాగున్నాయి అన్న.
బాగుందండి, సూపర్ హిట్, తగ్గేదేలే.
జై బాబు అన్న, ఏమో తగ్గేదేలే తగ్గేదేలే.
బాగుంది మూవీ, సూపర్.
సూపర్ అన్న, సినిమా సూపర్.
తగ్గేదేలే.
ఉన్నది భయ్యా, సూపర్.
బాగుంది, satisfied. Ten on ten.
వచ్చింది బ్రో, నేను నిజంగా చెప్పలేను, మీరే చూడండి మూవీ.
పార్ట్ త్రీ ఎక్స్పెక్టేషన్స్ ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు.
Part three you can put you can put part వన్కి పార్ట్ టూకి కంపారిజన్ లేదు బ్రో. నిజంగా చెప్పాలంటే పార్ట్ వన్కి part two part one part టూతో పోలిస్తే పార్ట్ వన్ అసలు ఏం లేదు. పార్ట్ టూ మీరే చూడండి, మీకే మాటలు రావు బ్రో, అంతే. Thank you. Super, మీ ఇష్టం. It is sexy bro, sexy అంతే.
బాగుంది సినిమా, చాలా బాగుంది. కానీ టికెట్ల విషయంలోనే కొంచెం కొంచెం రేట్లు తగ్గిస్తే బాగుంటుంది టికెట్లు.
పార్ట్ వన్ కొంచెం లాగ్ ఉంది, ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది, సెకండ్ హాఫ్ బాగానే ఉంది, మొత్తం బాగానే ఉంది. సెకండ్ హాఫ్ మ్యూజిక్ అంతా ఏం లేదు, సాంగ్స్ అంతా ఏం లేవు, ఫైటింగ్ సీన్స్ చాలా బాగున్నాయి. సూపర్ ఉంది భయ్య, పర్ఫార్మెన్స్ అయితే super. Allu Arjun performance part three బాగుంటుందేమో ఇంకా. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది, సెకండ్ హాఫ్ బాగానే ఉంది. మూవీ మొత్తము కలెక్షన్ నేను ఎట్లేదు అదంతా ఏం చూపించలేదు బ్రో, కానీ అదే చూడండి మూవీ, చూడండి మూవీ చూడండి.
వన్నే బాగుంది. Allu Arjun పర్ఫార్మెన్స్ అయితే బాగుంది, వన్ కన్నా టూ బాగుంది. మూవీ అయితే వన్నే కొంచెం బాగా అనిపించింది, టూ కన్నా.
ఐటమ్ సాంగ్లో ఎవరిది బాగా నచ్చింది బ్రో?
అదంతా నేను ఇద్దరు బాగానే చేసారు కదా, శ్రీ తిను కూడా బాగానే చేసింది.
సమంత సమంత శ్రీలీల చేశారు కదా, ఎవరిది ఎక్కువ ఎవరిది ఎక్కువ నచ్చింది?
ఈ రెండు బాగానే ఉన్నాయి, రెండు బాగానే.
వైల్డ్ ఫైర్ అన్న అసలుకి. క్లైమాక్స్ మెయిన్ ఎండింగ్ అంటే మాత్రం మిస్టీరియస్ థ్రిల్లింగ్ సస్పెన్స్ కిర్రాకుంది. పుష్ప త్రీ కోసం ఎదురు చూస్తారు టూ కంటే మెయిన్.
త్రీ ఉంటుందా భయ్యా? స్కోప్ ఉందా స్టోరీ?
త్రీ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు అన్న. ఎందుకంటే ఇప్పుడు ఈ పుష్ప త్రీలో ఏంటంటే పుష్ప పుష్ప ఫ్యామిలీ మొత్తం ఉందా చనిపోయిందా, అదే థ్రిల్లింగ్.
అంటే పుష్ప ఫ్యామిలీ చనిపోతుందా భయ్యా?
ఆ బాంబ్ బ్లాస్ట్ అయిందన్న.
ఓ చనిపోయారా? మరి చనిపోయినాక మళ్ళీ ఎట్లా వస్తుంది స్టోరీ?
అదే పుష్ప త్రీ అదే అన్న, అదే థ్రిల్లింగ్, అదే థ్రిల్లింగ్.
స్టోరీ అట్లనే స్టాప్ కదా. ఆహా, మీరు చనిపోయింది అంటున్నారు, మళ్ళీ చనిపోయినాక మళ్ళీ పుష్ప త్రీకి స్కోప్ ఎట్లా వస్తుంది?
బాంబ్ బ్లాస్ట్ అయి బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగిందన్న. వాళ్ళు అక్కడ తప్పించుకున్నారో ఉన్నారో పోయారో అదైతే తెలీదు, అది త్రీలో తెలిసిద్ది.
ఓ అందులో పుష్ప ఉన్నాడా?
ఆ పుష్ప ఉన్న మొత్తం ఫ్యామిలీ ఫోటో దిగుతున్న ఆ బ్లా ఆ బ్లాస్ట్ జరిగింది, బోకేలో పెట్టారు బ్లాస్ట్.
ఓహో ఓహో.
సినిమా మాత్రం చాలా ర్యాంప్ ఆడిచ్చింది అన్న. అసలు ఐటమ్స్ శ్రీలీల అసలుకి ఇప్పుడు దాకా వేరు, ఇప్పుడు ఈ డ్యాన్స్ మాత్రం వేరన్న.
ఐటమ్ సాంగ్ ఎలా ఉంది భయ్యా?
అల్లు అర్జున్ని షేక్ ఆడిచ్చింది.
సమంత బెటరా శ్రీలీల బెటరా?
సమంత
శ్రీలీల బెస్ట్ అన్న, సమంత అలా అని కాదన్న, అలా అని కాదన్న, డ్యాన్స్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్.
సమంత వేస్టా? ఫస్ట్ హాఫ్లో సమంత ఉంటుందా?
అసలు సమంత పుష్పలో కాదన్న,
అట్లా చెప్పండి భయ్యా, ఫస్ట్ హాఫ్ అంటారు ఏంది మీరు?
పుష్పలో పుష్పలో సమంత అదొకే అన్న.
ఓకే, ట్విస్ట్లు ఉన్నాయా భయ్యా? ట్విస్ట్లు ఉన్నాయా?
ట్విస్ట్లు ఉన్నాయి, కామెడీ ఉన్నాయి, సాడ్ ఉంది, ఎమోషనల్ ఉంది, ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి ఉందన్న.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి బ్రో?
ఫైట్ సీన్స్ అసలు క్లైమాక్స్ ఫైట్ సీన్ అయితే ముందల థియేటర్లు పగిలిపోతాయి అన్న. రేపు ఫ్యాన్స్ వస్తే మాత్రం సీరియస్. థియేటర్లు అయితే పగిలి అలా ఉన్నాయి అన్న.
అన్న చిరంజీవి రిఫరెన్స్ ఉందా అన్న సినిమాలో? పుష్ప వన్లో చిరంజీవి రిఫరెన్స్ ఉంది కదా, పుష్ప టూలో ఉందా?
అంతలానే అనిపించలేదు అన్న, రెఫరెన్స్ లేదు.
అంటే మెగా ఫ్యామిలీ రిఫరెన్సే లేదా అసలు? అదేంటి భయ్యా పుష్ప వన్లో ఉంది కదా,
పుష్ప వన్లో ఉందన్న, పుష్ప టూలో అసలు ఏం కనిపించలే, అసలు మెగా ఫ్యామిలీకి సంబంధించింది ఏం కనిపించలే.
అసలు ఏం ఎందుకు అలాగా?
అది ఎందుకని బ్రో?
ఏమన్నా ఏ టు జెడ్ పుష్పది మొత్తం రూల్ మొత్తం పుష్పదే ఉంది. పుష్పది ఇప్పుడు
అది కాదన్నా, అల వైకుంఠపురం ఇండస్ట్రీ హిట్, దాంట్లో మెగా ఫ్యామిలీ రిఫరెన్స్ ఉంది. పుష్ప వన్ లో మెగా వన్ మెగా ఫ్యామిలీ reference ఉంది. పుష్ప టూలో మెగా ఫ్యామిలీ ఎందుకు లేదు రిఫరెన్స్?
అది మనకు తెలియదు అన్న. పుష్ప టూలో అయితే అసలు మెగా ఫ్యామిలీ రెఫరెన్సే కనబట్లా.
అంటే డైరెక్షన్ మరి సుకుమార్ చేశారో బన్నీ చేశారో అర్థం కాలేదు కానీ but yeah it could have been better. చాలా స్కోప్ ఉండే స్టోరీకి.
వన్ బాగుందా టూ బాగుందా భయ్యా?
One way ahead, one అసలు way far ahead, way far ahead.
Way ahead, far ahead, way far ahead. Okay, any mega family reference in Pushpa two?
No bro, nothing nothing like that ఉంది, but there is no issue with that.
Pushpa one లో ఉంది కదా, అలా వైకుంఠపురంలో ఉంది కదా మెగా ఫ్యామిలీ రిఫరెన్స్.
ఇప్పుడు అది ఎందుకు లింక్ చేస్తున్నారు బ్రో?
అంటే ప్రతి బన్నీ మూవీలో మెగా ఫ్యామిలీ రిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు పుష్ప టూకి మెగా ఫ్యామిలీ రిఫరెన్స్ ఎందుకు లేదు?
ఉందనుకుంటా బ్రో, పవన్ కళ్యాణ్ రిఫరెన్స్ ఉందనుకుంటా.
ఎక్కడుంది?
అంటే జనాలు అరిశారు, సో ఉందనిపించింది.
ఏది చెప్పండి బ్రదర్ అన్న.
చెప్పను బ్రదర్ అని కాదు బ్రో, ఏదో ఉందనుకుంటా.
ప్రీ ఈవెంట్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే అప్పుడు అరిచింది కదా, అది అదొక్కటి.
ఉందా రిఫరెన్స్ పుష్ప టూలో?
అదేం లేదు భయ్యా, అదేం లేదు.
మళ్ళీ ఏముంది?
నాకు పుష్ప
నచ్చలేదా?
నచ్చింది, బట్ అది ఓన్లీ సాంగ్స్ వరకు నచ్చింది. అండ్ క్లైమాక్స్ స్టార్ట్ వరకు.
ఏ సాంగ్ బాగా నచ్చింది?
Kiss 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 and feelings song మాత్రం నచ్చింది.
kiss kiss దాంట్లో ఎవరు? Sreeleela శ్రీలీల నచ్చిందా Allu నచ్చాడా నీకు?
అల్లు.
సినిమా అయితే సూపర్ ఉందన్న, నెక్స్ట్ లెవెల్. ఏ ఏ ఏ యాక్టింగ్ చేయాలి, అంత మంచి యాక్టింగ్ చేసిండు allu Arjun.
ఏమైనా డైలాగ్, కొత్త డైలాగ్స్ ఉన్నాయి ఇందులో?
అన్ని ట్రైలర్లో పెట్టిన డైలాగ్సే ఉన్నాయి,
ఉన్నాయి, కొత్తవి కూడా ఉన్నాయి,
అంటే కొన్ని చోట్ల వైల్డ్ ఫైర్ అనుకుంటూ చెప్పలేదా?
వైల్డ్ ఫైర్ డైలాగ్స్ కూడా ఉన్నాయి. సినిమా సూపర్ అంటే సూపర్ ఉందన్న, నెక్స్ట్ లెవెల్. బాహుబలి రికార్డు ఈజీ బ్రేక్ అయిపోతాయి.
డబ్బులకి వస్తాయన్న సినిమా
పడితే ఫుల్ పడితే ఫుల్ పడితే అంటే ఫుల్ పడితే.
ఆరు వందల పదిహేడు కోట్ల చేసిన బిజినెస్ ఈజీగా కలెక్ట్ కలెక్ట్ చేస్తాను, ఖచ్చితంగా కలెక్ట్ చేస్తాను, ఈజీగా కలెక్ట్ చేస్తాను.
సుకుమార్ డైరెక్షన్ అయితే ఈజీగా అనిపిస్తుంది అన్న. రంగస్థలం కన్నా మంచిగా ఉంది మూవీ.
రంగస్థలం కంటే కూడా బాగుంది,
పార్ట్ వన్ మీద ఇంకా బాగుంది ఇది.
పార్ట్ వన్ కంటే చాలా బాగుంది.
పార్ట్ వన్ కంటే చాలా చాలా అప్డేటెడ్ డైరెక్టర్ అయితే చాలా అప్డేటెడ్.
మాకు మేము పార్ట్ వన్ చూసినామన్న, మాకు నచ్చలేదు సినిమా. మేము ఫ్యాన్స్, ఈయన నేను డయాడ్ ఫ్యాన్స్.
మేము allu Arjun డైహార్డ్ ఫ్యాన్ అన్న, నీకు allu Arjun డైహార్డ్ ఫ్యాన్.
మాకు పార్ట్ వన్ నచ్చలేదు, కానీ పార్ట్ టూ అయితే మామూలుగా లేదు. అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. ఏదో పార్ట్ వన్ చూసినాం కదా, ఏదో ఫ్యాన్స్ కాబట్టి వచ్చి చూసినాం, మామూలుగా లేదు.
సినిమా అయితే యావరేజ్ అన్న, బాలే యావరేజ్.